ఏమన్నా దసరా వస్తుంది, ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయన్నా?
నీకు దసరా ఆఫర్లు కావాలా? ఇప్పుడు దసరాకి ధూమ్ ధామ్ అనే ఆఫర్ ఇస్తాము. అనంతపురంలో ఎక్కడ ఇయ్యరు, మనం ఇస్తాము. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ ఇస్తాము. ఫుల్ కావాలా, హాఫ్ కావాలా, డౌన్ షోల్డర్ కావాలా, బ్యాక్ ప్రింట్ కావాలా, నీకు ఏదన్నా తీసుకో. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ ఇస్తాము. ఐదు వందలకి మూడు. చూడు, చూపిస్తాను చూడు ఇక్కడ. ఇదిగో ఐదు వందలకి మూడు చూడు. ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి, హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి. చూడన్న, అన్ని కొత్త కొత్త రకాలన్నీ దసరా ఆఫర్ కోసం దిగించా. ఇప్పుడే స్టాక్ అంతా మీకోసమే, మన ఫాలోవర్ల కోసమే. మన పేజీని ఎవరైతే ఫాలో చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే బంపర్ ఆఫర్లన్నీ ఇస్తున్నాము. చూపి విజయ్, అన్ని మన క్వాలిటీ, మన మన దగ్గర ఎట్లుంటాయి ఐటమ్ అంతా చూపి. Down shoulder, back print T షర్ట్లని ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటాయి. త్వరగా వచ్చి తీసుకోండి, స్టాక్ చాలా లిమిటెడ్ గా ఉంది. ఫైవ్ హండ్రెడ్ త్రీ ఇస్తున్నాం ఇవన్నీ. ఇది బయటికి పోతే ఒకటి టూ ఫిఫ్టీ సేల్ చేస్తారు. మన ఫాలోవర్లకి, మన కస్టమర్లకి మాత్రమే మనం ఇస్తున్నాము. అనంతపురంలో మీరు ఎక్కడున్నా చెక్ చేసుకొని రాండి కావాలంటే పది సార్ల. అంత హెవీ క్వాలిటీ ఇస్తాం మన దగ్గర. చూడండి, ప్రీమియం క్వాలిటీ ఇస్తాం. మళ్ళీ లోకల్ అన్ని మేము అన్ని చూడండి, పాలిస్టర్లు ఇట్లాంటివన్నీ ఉండవు. Full heavy quality. M size ఉన్నా, ఎల్ సైజ్ ఉన్నా త్వరగా వచ్చి తీసుకోండి, స్టాక్ లిమిటెడ్ గా ఉంటుంది. ఇంకా అదే విధంగా మన ఫాలోవర్లు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, down show down shoulder back print T షర్ట్లు. అదే విధంగా సెవెన్ పీస్ సెట్ వస్తుంది. ఇంకోటి ఏమంటే మీకు పదమూడు వందలకి పది పీస్ సెట్ ఉంది కదా, అది కానీ ఇస్తాము. ఓన్లీ పదమూడు వందలకి పది పీస్ సెట్ వస్తుంది. అదే విధంగా చూడన్నా, క్వాలిటీ కానీ చూడన్నా, హెవీ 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 ఉంటాయన్నా. మళ్ళీ లోకల్ అనుకునేరన్నా, డైలీ యూజ్ చేసుకోవచ్చు మీరు. హాస్టల్లో పిల్లలకైనా కానీ, డైలీ ఇంటికాడ ట్యూషన్లో పోయినా కానీ చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే హెవీ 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 ఉంటాయి. చూడన్నా, ఇంత కొత్త ఇంత మంచి ఆఫర్ ఎవరైనా ఇస్తారా? జస్ట్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ ఇస్తున్నామన్నా. అదే విధంగా మన దగ్గర లోయర్ గానే వచ్చాయి చూడన్నా, జస్ట్ ట్వంటీ ఎయిట్ సైజ్ మాత్రమే అన్న. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. చూడన్నా, ట్వంటీ ఎయిట్ సైజ్ మాత్రమే అన్న. చూడన్నా, ట్వంటీ ఎయిట్ థర్టీ సైజ్ మాత్రమే అన్న. అదే విధంగా షార్ట్లు కానీ తెప్పించాము చూడాల, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ ఇస్తున్నామన్నా. Only twenty eight thirty thirty two thirty four thirty six వరకు ఉంటాయన్నా. క్వాలిటీ హెవీ ఉంటాయన్నా. త్వరగా వచ్చేసండి అన్న, స్టాక్ లిమిటెడ్ గా ఉంటున్నా. చూడన్నా, ఓన్లీ దసరా వరకైనా ఆఫర్. చూడన్నా, ఇట్లా థౌజండ్ కి సెవెన్ పీస్ సెట్ వస్తాయి. సెట్ తీసుకుంటే మీకు జస్ట్ థౌజండ్ రూపీస్ వస్తాయన్న. సెవెన్ పీస్ సెట్ ఇట్లా వస్తాయన్న. ప్రీమియం క్వాలిటీ ఉంటాయి చూడ, డైలీ వేసుకోవచ్చు మీరు. Down shoulder back print T shirt అన్న, ఫుల్ హెవీ క్వాలిటీ ఉంటాయి. అదే విధంగా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ కానీ వస్తాయన్న. సెవెన్ పీస్ సెట్ వస్తాయి ఇవి కానీ. చూడన్న, కలర్స్, మోడల్స్, సైజులు కానీ వస్తాయి అన్న. Only size M L X L మాత్రమేనా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ డబుల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ రావన్నా ఇదోనా. అదే విధంగా మీకు ఎప్పటి నుంచో ఆఫర్ చెప్తున్నాం కదన్నా, వినాయక చవితి అయి- అయిపోయిన తర్వాత కానీ మీకు ఆఫర్ ఇస్తున్నాము. పదమూడు వందలకి పది పీస్ సెట్ వస్తుంది అన్న. చూడన్నా, పది పీసులు సెట్ వస్తుంది. పది పీసులు తీసుకోండి, జస్ట్ పదమూడు వందలు అన్న. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అన్న. త్వరగా వచ్చేసానా, త్వరగా మన పేజీని ఫాలో చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి అన్న. తక్కువ రేట్లో పడేటువంటి ఫస్ట్ మీ మొబైల్కి వస్తాయన్నా.